Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం శనగలు పాలకూర వేసుకొని గారెలు చేసుకుందాం. వడలు బాగుంటాయి. సాయంత్రం ఆరు గంటలకు నానబెట్టాను. పొద్దున్నే ఏడు గంటలకల్లా ఇట్లా నానిపోయినాయి, మంచిగా నానినాయి చూడండి, బాగా నానినాయి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసుకొని రుబ్బుకొని పాలకూర వేసి వడలు చేసుకుందాం. వడలైనా గారెలైనా చేసుకుందాం. ఇది చూడండి, ఇట్లా కొంచెం రుబ్బుకున్నాం కదా మెత్తగా. ఇంకొక వాయి వేసుకుందాం, ఇంకొక వాయి మిక్సీలో వేసుకుందాం. చూడండి, పిండి రుబ్బుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ పిండిలో పాలకూర వేసుకుందాం. చూడండి, పాలకూర ఫస్ట్ కడిగాను, ఇది రెండోసారి. కోసిన తర్వాత పాలకూర ఎప్పుడు కోసిన తర్వాతనే కడుక్కోవాలి, ఎందుకంటే ఇది కిడ్నీల కోసం. ఈ పాలకూరలో కాల్షియం ఎక్కువ ఉంటుంది, కిడ్నీలు పాడైపోతాయి అని అనుకుంటారు కదా కొందరు. అందుకని కోసిన తర్వాత ఆ భయం ఉన్నోళ్ళు ఏం చేయాలంటే ఈ పాలకూరని కోసిన తర్వాతనే నీళ్ళల్లో వేసుకోవాలి. వేసుకుంటే అదిగో చూడండి అట్లా వెళ్ళిపోతాయి ఆకుపచ్చగా నీళ్ళు. మనకప్పుడు పెద్దగా కాల్షియం ఏమి ఉండదు, భయం లేకుండా తినేసేయచ్చు. ఇంకా వేరే ఆకుకూరలు అంటే మనం ముందే కడుక్కొని కోసుకోవాలి. పాలకూర మటుకు ఈ కోసిన తర్వాతనే నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరను ఈ పిండిలో వేసేసుకుందాం. శనగలు కదా, బాగుంటాయండి పాలకూర వడలు. పెద్ద కట్ట ఒకటి వేసాను, కాస్త ఆకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఆకు వేసాను. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క మిక్సీ పట్టి కలుపుకుందాం. చూడండి, అల్లం ఒక రెండు అంగుళాల ముక్క వేసాను. అల్లం వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, డైజెషన్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అల్లంతో. ఇప్పుడు దీంట్లో కాస్త జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, చూడండి నాలుగు పచ్చిమిర్చీలు పోసాను. ఎందుకంటే అల్లం ఎక్కువ వేసాం కదా మనం, అందుకని ఘాటు ఉంటుంది. నాలుగు పచ్చిమిరపకాయలు చాలు. ఒక ఉల్లిపాయ కోసాను, ఉల్లిపాయ కూడా కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ దీంట్లో కలిపేసుకుందాం. కొత్తిమీర, సాల్ట్ నేను ఇందాక పప్పు రుబ్బేప్పుడే సాల్ట్ వేసాను. ఇప్పుడు దీన్ని ఇట్లా గట్టిగా కలిపేసుకుంటే పాలకూర నలిగిపోద్ది. సాల్ట్, జీల మసాలాలు ఏమి వేయట్లేను, గరం మసాలా అన్ని మసాలాలు వాడొద్దు కదా ఎక్కువ తక్కువ, అందుకని ధనియాల పొడి ఒకటి, అల్లం ఒకటి, పచ్చిమిర్చి వేసుకుంటే చాలు. కాస్త ఇది గట్టిగా కలుపుకుందాం.
దీంట్లో ఒక్క స్పూను బియ్యం పిండి కలుపుతున్నా. మనకు బైండింగ్ రావాలి కదా, శనగపిండి కలపొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం శనగలు వేసాము, అందుకని మళ్ళీ శనగపిండి వేయొద్దు. బియ్యం పిండి ఒక స్పూన్ వేసుకొని చూసుకుంటూ కలుపుకోవడమే. మనకు గట్టిగా చేతికి ఇట్లా గారి వచ్చేదాకా ఎంత పడుద్దో, నేనైతే ఒకటే స్పూన్ వేసాను. సరిపోకపోతే అప్పుడు కలుపుకుంటూ మనం ఇంకొక స్పూన్ అవసరం పడితే వేసుకుందాం. ఇట్లా గట్టిగా కలపాలండి, బాగా గట్టిగా కలిపితే ఉండగట్టేదాకా, గారెలు కదా ఉండగట్టేదాకా. పచ్చిమిరపకాయలు కూడా గట్టిగా ఇట్లా పిసికితే మనకు రసం అంతా, ఉల్లిపాయ రసం, పచ్చిమిర్చి రసం అంతా ఈ పిండిలోకి ఆకులోకి రావాలి. అందుకని ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిసికితే బాగుంటుంది, రసం అంతా అన్నిట్లోకి దిగి మంచి టేస్ట్ వస్తాయి. అదిగో పిండి కలిపేసే చూడండి, ఇట్లా ఇట్లా మనకు బియ్య పిండి ఇట్లా ముద్దకు వచ్చే వరకు ఒక చెంచాన రెండు చెంచాల అట్లా కలుపుకుంటే సరిపోద్ది. ఇది అట్లా వేసేసుకుంటే మనకు కాస్త సిమ్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే నెమ్మదిగా కాలుతాయి. ఇట్లా ఆకు ఎక్కువ ఉండాలి, ఆకు ఎక్కువ ఉంటే బాగుంటుంది.
రెండు కాయ మొన్న ఆ రోడ్డు పక్కన.
కాబూలీ శనగలు పాలకూర వడలు, కాబూలీ శనగలతో. మలబద్ధకం ఉన్నోళ్ళకి ఈ శనగలు తింటే Free motion. మలబద్ధకం ఉన్నోళ్ళు గుర్తుపెట్టుకోండి, కాబూలీ శనగలతో ఏం చేసుకొని తిన్నా Free motion అయిద్ది బాగా. అందుకని అందరూ చేసుకోండి బాగా. ఎందుకంటే నేను చూసా చూడండి, ఇట్లా పాలకూర ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి. ఎంత ఎక్కువ వేసుకున్నా మనకు ఒక్క స్పూను రెండు స్పూన్లు బియ్యపిండి బైండింగ్ వేసుకుంటే మనకు వచ్చేస్తుంది. శనగపిండి వేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ శనగలు కాబట్టి ఇంకా శనగపిండి వేయొద్దు, బియ్యపిండి వేయాలి.
చూడండి ఎర్రగా అవుతున్నాయి. ఒక్కొక్కటి తీసేద్దాం. ఫస్ట్ వేసినాయి కదా ఇవి, ఫస్ట్ వేసినాయి కాస్త ఎర్రగా అయినాయి, బాగుంటాయి క్రిస్పీగా. కాస్త ఇట్లా క్రాస్గా పెడితే ఒక్క వన్ మినిట్ అట్లా క్రాస్గా పెట్టుకుంటే నూనె అంతా బాండీలోకి వెళ్ళిపోయి నూనె ఉండదు గారెలకు. ఎప్పుడైనా ఒక వన్ మినిట్ దాకా ఇట్లా పట్టుకోవాలి, ఆయిల్ అంతా పోద్ది. తర్వాత టిష్యూ పేపరు. నేను ఐరన్ బాండీలో చేస్తా. ఐరన్ బాండీలో చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, హెల్త్కు బాగుంటుంది. ఇదిగో కాబూలి శనగలు పాలకూర వడలు రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.